హలో ఎవ్రీవన్, పూజ గదిలో విగ్రహాలు ఉండొచ్చా లేదా అంటే ఉండొచ్చండి, ఉండొచ్చు. బట్ ఏంటి అంటే మార్నింగ్ ఈవినింగ్ డెఫినెట్గా కూడా పూజ అనేది చేయాలి. ఏదైనా పండు ఫలము ఏదో మనకు తోచింది నైవేద్యం సమర్పించాలి. ఒకవేళ విగ్రహాలు ఉంటే ఏ సైజులో ఉంటే మనకు ఎటువంటి పూజ రోజు నిత్య దీపారాధన చేయకపోయినా తప్పు ఉండదు అంటే మన బొటన్ వేలు ఉంటుంది కదా, దాని ఫస్ట్ లైన్ ఉంటుంది కదా, ఒక ఇంచ్ ఒక ఇంచు మందం ఉన్న చిన్న చిట్టి చిట్టి విగ్రహాలు అయితే ఉండొచ్చండి. అట్లా అవి ఉన్నప్పుడు మనకు వీలైనప్పుడు అంటే రోజు కాకుండా మనకు వీలైన సమయాల రోజులలో తప్పకుండా దీపారాధన అనేది చేసుకోవాలి. సో ఉంటే గనక డెఫినెట్గా దీపారాధన అనేది చేయాలండి. సో అన్ని విగ్రహాలు ఉండొచ్చా లేదా అంటే కొన్ని మాత్రం ఉండకూడదండి. ఉంటే మాత్రం ఖచ్చితంగా దీపారాధన పొద్దున సాయంత్రం చేయాలి.